హన్మకొండ జిల్లా బాలసముద్రంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. డబుల్ బెడ్రూమ్ కాలనీలో లబ్ధిదారులు ఆందోళనకు దిగారు. భారీ వర్షాల కారణంగా గుడిసెల్లో ఉండలేకపోతున్నామంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తాళాలు పగులుగొట్టి డబుల్ బెడ్రూమ్ ఇళ్లలోకి ప్రవేశించగా రంగంలోకి దిగిన పోలీసులు వారిని బయటకు వెళ్లాలని సూచించారు. దీంతో పోలీసులకు లబ్ధిదారులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. పోలీసుల తీరును నిరసిస్తూ రోడ్డుపై బైఠాయించారు డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు. హన్మకొండ జిల్లా బాలసముద్రంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. డబుల్ బెడ్రూమ్ కాలనీలో లబ్ధిదారులు ఆందోళనకు దిగారు. భారీ వర్షాల కారణంగా తాము గుడిసెల్లో ఉండలేకపోతున్నామంటూ లబ్ధిదారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తాళాలు పగులుగొట్టి డబుల్ బెడ్రూమ్ ఇళ్లలోకి ప్రవేశించగా రంగంలోకి దిగిన పోలీసులు వారిని బయటకు వెళ్లాలి అంటూ సూచించారు. దీంతో పోలీసులకు లబ్ధిదారులకు మధ్య వాగ్వాదం జరిగింది. పోలీసుల తీరును నిరసిస్తూ రోడ్డుపై బైఠాయించారు డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు. ప్రస్తుతం అక్కడ పరిస్థితిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రంగనాథ్ అందిస్తారు. రంగనాథ్, చెప్పండి, లబ్ధిదారులు ఇళ్లను ఆక్యుపై చేసినట్టుగా తెలుస్తోంది, పోలీసులు ఏం చెప్తున్నారు?
బాలసముద్రం డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఉన్న చోట కొంతమంది లబ్ధిదారులు ఆల్రెడీ అక్కడ ఉన్న కొంతమంది గుడిసెవాసుల్ని ఖాళీ చేయించి 600 మంది వరకు ఖాళీ చేయించి వాళ్ళందరినీ కూడా వేరే దగ్గర అలాట్మెంట్ చేశారు. అయితే ప్రస్తుతం డబుల్ బెడ్రూమ్ ఇల్లు తమకే కేటాయించాలంటూ గత 2 సంవత్సరాలుగా వాళ్ళు పోరాటం చేస్తున్న పరిస్థితి. ఇవాళ నిన్న రాత్రి నుంచి వరంగల్ నగరంలో వర్షం కురుస్తున్న నేపథ్యంలో ఎడతెరిపి లేకుండా కురుస్తుంది వర్షం. దీంతో వాళ్ళున్న ఆ చోట ఆ గుడిసెలన్నీ కూడా తడిసి ముద్దాయి. అక్కడ మొత్తం పాములు ఆ కాలువల ద్వారా రావడం, అక్కడ ఉన్న చిన్న పిల్లలు కూడా ఇబ్బంది పడుతుండటంతో డబుల్ బెడ్రూమ్ సంబంధించిన అక్కడ ఏదైతే గుడిసెవాసులు ఉన్నారో వాళ్ళంతా కూడా డబుల్ బెడ్రూమ్ ఇళ్ల వద్దకు చేరుకున్నారు. ఆ ప్రెస్ క్లబ్ పక్కనే ఉన్న డబుల్ బెడ్రూమ్ లో 600 డబుల్ బెడ్రూమ్ వాళ్ళ దగ్గర చేరుకుని అక్కడ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల తాళాలు పగలగొట్టి లోపలికి వెళ్లే ప్రయత్నం చేశారు. దీంతో పోలీసులు అక్కడికి చేరుకుని వాళ్ళని వారించి బయటికి పంపించారు. అయితే డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు తమ లబ్ధిదారులము తమ లిస్ట్ ఆల్రెడీ తయారు చేశారు, తమకు కేటాయించాలి, కానీ అటు అధికారులు కానీ ఇటు రాజకీయ నాయకులు కానీ తమకు ఇళ్లు కేటాయించకుండా ఇంకా తాత్సారం చేస్తున్నారంటూ వాళ్ళంతా కూడా ఇక్కడ ఆందోళనకు దిగారు. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా ఛత్రీలు పట్టుకుని అక్కడే వర్షంలో ఆందోళన కొనసాగించారు. అయితే పోలీసులు వాళ్ళకి ఎంత నచ్చ చెప్పినా వాళ్ళు వినడం లేదు. ప్రధానంగా డబుల్ బెడ్రూమ్ ఇళ్లు తమకే కేటాయించాలి, తమకు కేటాయించకుండా వేరే వాళ్ళకి ఇచ్చే అవకాశం ఉంది. అంతేకాకుండా తమకు ప్రస్తుతం ఇబ్బందులు ఏర్పడుతున్నాయి, గుడిసెల్లో ఉన్న తమకి నీళ్లు రావడంతో తాము ఎక్కడికి వెళ్లాలో తెలియని పరిస్థితి ఉంది కాబట్టి ఖచ్చితంగా డబుల్ బెడ్రూమ్ లకు వెళ్తామంటూ భీష్మించి కూర్చున్నారు. దీంతో పోలీసులకు వాళ్ళకి మధ్య కొంత వాగ్వాదం జరిగింది. ఆ తర్వాత అక్కడి నుంచి పోలీసులు వాళ్ళని పంపించేశారు. ప్రస్తుతం డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకు సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా గుడిసెవాసులంతా కూడా ప్రస్తుతం అక్కడ ఆందోళన చేపట్టారు. కొద్దిసేపు ఆందోళన కొనసాగింది. ఆ తర్వాత అక్కడ ఉన్న లీడర్స్ తో పోలీసులు మాట్లాడి దీనికి సంబంధించి పరిష్కారం కోసం కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తాం, అంతేకాకుండా తమ హైయర్ అఫీషియల్ కి చెప్తాం, రెవెన్యూ ఆఫీసర్స్ వచ్చిన తర్వాత దీనికి సంబంధించి ఒక సొల్యూషన్ దొరుకుతుంది. అంతేకాకుండా స్థానిక ఎమ్మెల్యేతో కూడా వాళ్ళు మాట్లాడించే ప్రయత్నం చేశారు. కానీ గుడిసెవాసులు ఎవరు కూడా వీళ్ళ మాట వినే పరిస్థితి లేదు. చివరికి తమ లీడర్లకు హామీ లభించిన తర్వాత వాళ్ళు అక్కడి నుంచి వెళ్లిపోయిన పరిస్థితి అయితే ఉంది.
రంగనాథ్, మరి అధికారుల దృష్టికి తతంగమంతా వెళ్ళిందా? వారేమంటున్నారు కేటాయింపు విషయంలో?
యాక్చువల్గా వర్షానికి సంబంధించినంత వరకు అధికారులంతా కూడా ఈ లోతట్టు ప్రాంతాలకు సంబంధించిన వాటికి పునరావాస కేంద్రాల చర్యల్లో తలమునకలైనారు. ప్రస్తుతం వరంగల్ నగరంలో నిన్న రాత్రి నుంచి వర్షం పడుతున్న నేపథ్యంలో కొన్ని కాలనీలు కొంత నీట మునిగిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో అధికారులు ఎవరు కూడా అంటే రెవెన్యూ కానీ మున్సిపల్ శాఖకు సంబంధించిన అధికారులంతా కూడా ఇదే పనిలో ఉన్నారు. మరోవైపు స్థానిక ఎమ్మెల్యే నాయన రాజేందర్ రెడ్డి దృష్టికి కూడా ఈ సమస్యను తీసుకెళ్లారు. అయితే నాయన రాజేందర్ రెడ్డి చెప్తున్న వర్షన్ ఏంటంటే అక్కడ 124 మందికి సంబంధించిన లిస్ట్ అవుట్ చేస్తాం, అంతేకాకుండా మిగిలిన వాటికి సంబంధించినంత వరకు డ్రా చేస్తాం. ప్రజాపాలన ఆల్రెడీ వచ్చిన దరఖాస్తుల్లో ఏవైతే ఉన్నాయో వాటిని డ్రా తీసి చేస్తామని తాము చెప్పినా వాళ్ళు వినట్లేదు. అయితే ఏదైతే పాలసీ ఉందో అదే ప్రకారం తాము వెళ్తాం తప్ప రూల్స్ విరుద్ధంగా వెళ్లే పరిస్థితి లేదు. 600 మంది లబ్ధిదారులు అంటే వాళ్ళు చెప్తున్నప్పటికీ అదేది కూడా క్లారిటీ లేదు. 124 మందికి ప్రొసీడింగ్స్ ఇచ్చాం, వాళ్ళకి సంబంధించినంత వరకు ఇస్తామని చెప్తున్నారు. ఇదే విషయంలో అటు గుడిసెవాసులకు ఇటు అధికారులకు మధ్య గొడవ జరుగుతుంది. ప్రస్తుతం ఈ విషయం అంతా కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. కొంత వర్షం తగ్గిన తర్వాత ఈ సమస్యకు సంబంధించి ఒక పరిష్కారం చూపిస్తాం, ఖచ్చితంగా ఏదో ఒక సొల్యూషన్ అయితే చూపిస్తామని అధికారులు చెప్తున్నారు.
Right, thank you Ranganath.
అందరూ చెప్పిన ఒకదానిలో ప్రాబ్లం ఉన్నాయి.
పురుగు పోసి అమ్మా, రండి.
పురుషులు వచ్చిందా మరి?
ఇట్లా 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 లోపలన్నారా? ఉన్నారా లోపల?